హాయ్, హలో, నమస్తే. నేను మీ మనోరినండి. ఈరోజు వినాయక చవితి. సో వినాయక చవితి సందర్భంగా మేమైతే కొన్ని కాన్సెప్ట్స్ అనుకున్నాం. మా అమ్మాయి కొన్ని నేర్ చెప్పింది, ఇలా చేద్దామమ్మా అని. సో మా ఆడబిడ్డలు అందరూ కష్టపడ్డారు, మా హస్బెండ్ కూడా కొంత హెల్ప్ చేశారు. సో ఈరోజు కాన్సెప్ట్ ఏమంటే, మొట్టమొదటిగా మా ఆయన తినడానికి ట్రై చేస్తున్నాడు ఆకలికి, ఎందుకంటే లేట్ అయింది పూజ. సో ఈరోజు గణేశాన్ని మేము మట్టి గణేశాన్ని తీసుకొద్దాము అనుకున్నాము. అందులో మా ఇంటి దేవుడు ఏడుకొండల స్వామి కాబట్టి ఏడుకొండల స్వామి నామాలతో ఏడుకొండల స్వామి గణేశాన్ని ఇద్దరు కలిపి మా ఇంటికి వచ్చాడేమో అనంత ఆనందంగా తీసుకొచ్చామండి. సో మట్టి గణపతి వీలైనంత వరకు మీరు కూడా మట్టి గణేశాన్ని తీసుకోండి. అలాగే మా తోటలో నుంచి గరిక, అరటికాయలు, అరటి చెట్లు అండ్ ఇంకా మాకు ఈ అరటి పువ్వులు మొగ్గలు లాంటిది అండ్ మొగ్గలు అండ్ తమలపాకులతో సహా అండి.
మొగ్గ.
లాస్ట్కు చెరుకు గడలు కూడా మా తోటలో, మా చిత్తూరు తోటలో నుంచి వచ్చింది. అది వెరీ వెరీ హ్యాపీ. ఇంకా మీరు చాలా చాలా ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాల్సింది ఏమంటే ఈ నైవేద్యాలండి. ఇవన్నీ కొన్ని బయట నుంచి తెప్పించాను. ఇందులో ఉండ్రాళ్ళు, ఉండలు ఇవన్నీ ఇంట్లో చేశాము. తల్లిగారు అది మాత్రం మొత్తం టోటల్ అన్ని ఐటమ్స్ ఇంట్లో చేసాము ముందరున్నవి. ఇది మాత్రం కొన్ని బయట నుంచి తెప్పించాము. ఈ కాన్సెప్ట్ మాత్రం మా అమ్మాయిదండి క్రెడిట్. నైట్ అంతా కూర్చుని మా తోటలో ఉండే తమలపాకల్ని కట్ చేసి స్టాప్లర్ వేసి మధ్యలో ఒక రోజ్ పెట్టి మమ్మీ ఇలా డిజైన్ చేస్తామని చాలా ఓపికగా చేసింది బిడ్డ. టేస్ట్ అయితే ఇంకా మేము చూడలేదు ఏవేవి ఎట్లెట్లుందో. సో గణపతి ఫెస్టివల్ అయితే ఈసారి చాలా జామ్ జామ్ అని చేసుకున్నాం. మా అమ్మాయి కూడా దగ్గర ఉంది అండ్ మా ఆడబిడ్డల దగ్గర ఉన్నారు. సో హ్యాపీగా చేసుకున్నాం అందరూ హెల్ప్తో, ఒక్కదాన్నే కాదు వీళ్ళందరూ హెల్ప్ చేశారు. సో ఇంకా ఆహారాలు
కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీరు ఒక డౌట్ ఉంది మీరు చూసే వాళ్ళకు, ఇది ఏంటి అని. ఇది ఇది బొప్పాయ, బొప్పాయ,
బొప్పాయి యాక్చువల్లీ మా తోటలో బొప్పాయి ఇంకా మాగలేదు. మేమేం చేశారంటే అష్టలక్ష్ముల్ని తీసుకొద్దామని రెండు పప్పాయిలు అండ్ ఇక్కడ నాలుగు అరటి మొగ్గలు అండ్ ఇక్కడ రెండు మొక్కజొన్న కంకెలు, వీటిని అష్టలక్ష్ములుగా అనుకొని మా మా అమ్మాయి చక్కగా బొట్లు గంధం బొట్టు పెట్టింది.
అరటి మొగ్గలు, మొక్కజొన్న, ఉమ్.
సో అష్టలక్ష్ముల మధ్య గణపతి కూర్చున్నట్టు మేము డిజైన్ చేశాము. సో మీకు కూడా ఈ కాన్సెప్ట్ అంతా నచ్చింది అనుకుంటున్నాను.
అంతా అంతా వెండి సిల్వర్ కాన్సెప్ట్ మొత్తం ఇది మొత్తం.
ఎస్, ఈసారి సిల్వర్ కాన్సెప్ట్ తీసుకున్నా. మొన్న వరలక్ష్మి వ్రతానికి ఇత్తలి కాన్సెప్ట్.
అది ఇత్తలి, ఇత్తలి ఇప్పుడు సిల్వర్.
ఈసారి మా అమ్మాయి అమ్మాయి ఈసారి అంతా సిల్వర్ పెడదామమ్మా అనేది సిల్వర్ కాన్సెప్ట్. ఈసారి మా అమ్మాయి కూడా చాలా హెల్ప్ చేసింది. సో ఈ వినాయక చవితి సందర్భంగా మీరు అందరూ కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మా ఫ్యామిలీ అంతా కోరుకుంటున్నాం. అందరం కలిసి ఒకసారి అందరికీ మళ్ళీ వినాయక చవితి విషెస్, వినాయక చవితి శుభాకాంక్షలు.
తప్పకుండా అందరికీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you so much.
జై గణేష,
జై గణేష, జై గణేష.
జై గణేష.
Thank you so much. నేను మీ మనోరిని. నమస్తే.